ఆదేశాల మేరకు బోడుప్పల్ మున్సిపాలిటీకి రావటం జరిగింది. పరిసరాల పరిశుభ్రత పాటించి అంటువ్యాధులను తరిమి కొడదామని తెలియజేస్తూ, పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా, పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా, మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా, మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా. ఆరు బయట మల విసర్జన సలే ఎవరు చెయ్యొద్దు, ఆరు బయట మల విసర్జన సలే ఎవరు చెయ్యొద్దు, మంచిగా ఉండే పరిసరాలను మలినం చెయ్యొద్దు, మంచిగా ఉండే పరిసరాలను మలినం చెయ్యొద్దు. పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా, పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా, మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా, మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా. బోడుప్పల్ మున్సిపాలిటీలోని ప్రతి ఒక్కరి ఆరోగ్యం కోసం మనందరం కృషి చేద్దామని తెలియజేస్తూ.